హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మా ఇంట్లో కర్రీ అయితే వచ్చేసి మునగాకు పప్పు అండి. సో చాలామందికి తెలుసు చాలా వరకు, సో కొంతమందికి తెలియకపోవచ్చు. బట్ మేము కూడా అప్పుడప్పుడైతే వండుకుంటామండి. చాలా టేస్టీగా, చాలా సింపుల్గా, సో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. సో ఈరోజైతే మా ఇంట్లో మునగాకు పప్పు అనమాట. సో మీకు కూడా చూపించేద్దామని చెప్పి స్టార్ట్ చేసాము. సో వాటికి కావాల్సినవన్నీ అయితే రెడీగా అయితే పెట్టుకున్నాను. సో చూసేయండి. సో ముందుగా అయితే మంచిగా లేతగా ఉన్న ఆకైతే తీసుకొచ్చుకున్నామండి మునగాకు. సో మాకు దగ్గరలో ఉందన్నమాట చెట్టు, వాళ్ళు అడగంగానే ఇచ్చారు. అప్పుడప్పుడు తెచ్చుకుంటాము మార్కెట్లో కూడా. సో ఈరోజు ఇంకా అంత టైం లేదని చెప్పి చెట్టు వెంటనే వాళ్ళు అడగంగానే ఇచ్చారండి. చాలా ఫ్రెష్గా ఉంది, చాలా లేతాకు, చాలా బాగుందనమాట. అలాగే ఒక పావు కిలో కందిపప్పు అండి. అలాగే ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటో, ఒక ఉల్లిపాయ అనమాట, 5 పచ్చిమిర్చి ఇలా చిలుకలు చేశాను. అలాగే 2 చిన్న టమాటోలు మాత్రమే. అలాగే ఆల్రెడీ ముందుగానే సో ఇట్లా ఆకులాకులుగా అయితే కోసేసి పెట్టుకున్నానండి. అలాగే కొత్తిమీర, కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకుంటానండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా అయితే చింతపండు అయితే తీసేసుకున్నానండి. ఇంక ఇప్పుడు దీన్ని కొంచెం ఒక చిన్న బౌల్లో వేసి నానబెట్టేసుకుంటాను. ముందుగా అయితే ఒక 5-10 నిమిషాల ముందే నానబెట్టేసానండి పప్పు అయితే. సో ఇప్పుడు దీన్ని శుభ్రంగా అయితే కడిగేసుకుందాము. చక్కగా పప్పు ఉడకడానికి చక్కగా ఒక బాండి అయితే తీసుకున్నానండి. చక్కగా దీంట్లో వేసేసుకొని అన్నీ వేసేసి కొంచెం ఆయిల్, పసుపు అయితే యాడ్ చేసుకొని ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేస్తాను. అలాగే పప్పు ఉడకడానికి కావాల్సిన వాటర్ కూడా పోసేసుకుంటున్నానండి. అంటే తెలీదా అని కాదండి, మామూలుగా మేము ఎట్లా చేసుకుంటామో ఆ విధానాన్ని అయితే చూపిస్తున్నాను. అలాగే ఇప్పుడు టమాటాలు, నెక్స్ట్ ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్, అలాగే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకుంటున్నానండి. అలాగే 1 టేబుల్ స్పూన్ అయితే పసుపు అయితే వేసేసుకున్నానండి. సో అన్నీ అయితే వేసేసుకున్నాను కాబట్టి కొంచెం ఇట్లా కదుపుకుందామండి, మొత్తం కలిసిపోయేలాగా, చక్కగా కలిసిపోయేలాగా ఇలా అయితే కలిపేసుకుందాము. కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా దీన్ని స్టవ్ పైన అయితే పెట్టేసుకుందామండి. స్టవ్ పైన అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా హైలో ఉంచి చక్కగా అది కొంచెం అంటే పప్పు కొంచెం సగం అట్లా ఉడికింది అనుకున్నప్పుడు ఇంకా అలాగే దీన్ని అయితే మునగాకైతే నీట్గా కడిగేసి పెట్టేసుకొని సో అప్పుడైతే వేసేసుకోవచ్చండి. అలాగే ఇప్పుడు మునగాకైతే మనం చక్కగా అంటే పెద్ద కాడలు ఏమైనా ఉన్నాయేమో చూసుకొని ఇలా తీసేసుకొని చక్కగా నీట్గా అయితే కడిగి పక్కన పెట్టేసుకుందామండి. సో చాలా వరకు చక్కగా లేతగా ఉందండి. ఇంకా దీంట్లో తీయడానికి ఏం లేదు. ఇంకా ఎక్కడన్నా బై మిస్టేక్ మనం కోసేటప్పుడు పడినవి ఏవైనా ఉంటే తీసేసుకోవడం తప్ప. సో ఇప్పుడైతే దీన్ని నీట్గా కడిగేసుకొని పెట్టేసుకుందాం. సో నేనైతే ఇప్పుడు నీట్గా కడిగేసుకుంటున్నానండి. సో చక్కగా ఊరికే లైట్గా ఇలా ఇలా అంతా నీట్గా ఇలా కడిగేసుకోవాలండి, ఓ నలపకూడదు అనమాట. సో ఇది ఇంకా చాలా లేతగా ఉంది కాబట్టి జస్ట్ ఇలాగా అని కడిగేసుకుంటున్నాను. అయితే ఒకసారి చూసుకుందామండి. చూసారు కదా, చక్కగా అయితే ఉడికిపోయిందండి. ఇంకొంచెం ఉంటుంది అనమాట. సో ఇప్పుడైతే మనము చక్కగా ఇలాగైతే ఉడికింది. కొంచెం కారం అయితే అంటే టేస్ట్కి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకొని ఇంకా ఆకైతే వేసేసుకుందాము. అలాగే రుచికి సరిపడా అనమాట. మళ్ళీ చూసి వేసుకోవచ్చు, జస్ట్ నేను కొంచెం వేస్తున్నాను అనమాట, 1 టేబుల్ స్పూను. అలాగే ఇప్పుడు మునగాకైతే ఇంకా దీంట్లో యాడ్ చేసేసుకుందామండి. చూసారు కదా, నేనైతే పప్పులో మునగాకైతే యాడ్ చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడు దీన్ని ఇలా కలిపేసుకుందాము కలిసిపోయేలాగా, ఎందుకంటే ఉప్పు కారం కూడా వేసాం కదా.
ఊరికే అయిపోతుందండి. ఒక 10 నిమిషాల్లో ఇంకా మిగిలిన పప్పు ఇంకా ఆ పర్సంటేజీ కూడా పప్పు కూడా ఉడికిపోద్ది. అలాగే దాంతో ఈ ఆకు కూడా చక్కగా మగ్గిపోద్ది అనమాట. అలాగే ఇప్పుడు ఇంకా అయిపోతుంది కాబట్టి పోపుకైతే రెడీ చేసేసుకున్నానండి. వెల్లుల్లి, ఎండుమిర్చి, తాలింపులు, ఇంకా జీలకర్ర అనమాట. సో ఇది దించిన తర్వాత ముందుగా ఇవి పోసేసి దాన్ని మెత్తగా రుబ్బేసుకుంటాను అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే ఉడికిపోయిందండి. ఇంక ఇప్పుడు చింతపండు రసం అయితే యాడ్ చేసేసుకుందాము. ఇది ఇష్టం లేకపోతే టమాటాలైనా ఎక్కువ వేసుకోవచ్చండి, అంటే కొంతమందికి చింతపండు. అలాగే ఇప్పుడు దీన్ని అయితే దించేసుకొని చక్కగా దీంతో రుబ్బేసుకుందామండి.
దీంతో అంటే పప్పు గుత్తది.
పప్పు గుత్తితోటి. చూసారు కదండి, నేను ఇప్పుడైతే వాటర్ అయితే దీంట్లో నుంచి తీసేసుకున్నాను, అంతా వంచేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితోటి రుబ్బేసుకుంటాను. చక్కగా మెత్తగా అయిపోయిందండి. చక్కగా ఇలా రుబ్బేసుకుంటే బాగా మెత్తగా అవుతుందండి, బాగుంటుంది, మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. చూసారు కదండి, చక్కగా నలిగిపోయింది, మెత్తగా అయిపోయిందండి. ఇంక ఇప్పుడు దీన్ని ఈ వాటర్ అయితే పోసేసుకుందాం. ముందుగా ఉంచి పక్కన పెట్టుకున్నాం కదా. చూసారు కదా, చక్కగా ఆ వాటర్ కూడా కలిపేసుకున్నాను. చక్కగా మెత్తగా అయితే వచ్చిందండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పోపు పెట్టేసుకుందామండి. అలాగే ఒకసారి ఉప్పు చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే తాలింపుకి సరిపడా ఆయిల్ అయితే పోసుకుంటున్నానండి. ఆయిల్ అయితే హీట్ వచ్చేసిందండి. ఇప్పుడు ఇంకా ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, అలాగే తాలింపు దినుసులు, జీలకర్ర. సో చక్కగా ఇవి వేయించుకున్న తర్వాత ఇంకా కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని పప్పు అయితే వేసేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు కొత్తిమీరను కరివేపాకు కూడా స్మెల్ అయితే అదిరిపోయిందండి, మామూలుగా లేదు. సో ఇప్పుడైతే దించి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు పప్పు అయితే కలిపేసుకుంటాను అనమాట.
సో చూసారు కదండి, మునగాకు పప్పు అయితే రెడీ అయిపోయిందనమాట. సో మంచి స్మెల్ అయితే వస్తుంది. సో ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే చాలా మంచిది కూడా ఆరోగ్యానికి. వారానికి 2 సార్లు ఇలా వండుకొని తినొచ్చండి, చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా. ఈరోజు మా ఇంట్లో మునగాకు పప్పు అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో అలాగే చాలామంది చూసి వదిలేస్తున్నారండి, లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ కొట్టండి. సో అలాగే సపోర్ట్ చేయండి. సో సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్, రేపు ఇంకో వీడియోతో మీ ముందుంటాను. So bye.